డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి తొమ్మిదవ భాగము. గోదలో కొత్త అలజడి, వయసు చేసే సవ్వడి, మనసు చేసే మాయాజాలం. విష్ణుచిత్తుని ఆత్మజకు ఇది తగునా? పరమ నిష్ఠాగరిష్ఠుడైన తండ్రి పెంపకం ఫలితం ఇదా? గోదలో అంతర్మథనం. వీధి అరుగు మీద పరదేశి పండితులు రమ చేతి అమృతప్రాయమైన భోజనాన్ని కడుపారా భుజించి రుచులను మననం చేసుకుంటూ కర్పూర తాంబూలం సేవిస్తూ శ్రీమద్భాగవత కథా పరమార్థాన్ని విశేషాలని చర్చించుకుంటున్నారు. రుక్మిణీ కళ్యాణ ఘట్టం గురించి విన్న గోదకి తరువాత మాటలు వినపడలేదు. అక్కడే మనస్సు లగ్నమై ఆగిపోయింది. ఊహలు ఎక్కడికో వెళ్ళాయి. ఊహలు ఎక్కడి నుండి ఎక్కడకు ప్రయాణం చేస్తాయి? రెక్కల పల్లకిలో ఎగిరిపోతాయి. అది పుష్పకం. పుష్పక శబ్ద సామ్యంతో పుష్ప కైంకర్యం జ్ఞప్తికి వచ్చింది. వటపత్రశాయి సేవకి సమయం ఆసన్నమయ్యింది. ప్రదోష పూజకి పూలదండలు సిద్ధం చెయ్యాలి. కదిలింది గోద. కదిలిన గోద మదిలో వటపత్రశాయి రూపం మెదిలింది. ఎంత చక్కని రూపం! ముద్దులు మూటకట్టే ముఖం. ముఖానికంతా చిరునవ్వు వెన్నెలలు ప్రసరింపజేసే లేత పెదవులు. చేతితో పట్టి నోట చేర్చబోతున్న సుకుమారమైన వామపాదం. ఆ పాదాల సున్నితత్వం సమ్మోహనకరం. అవి మహత్వపూర్ణాలు. ఆ పాదాలను ఆశ్రయించే కదా త్రిమూర్తులు సృష్టి స్థితి లయాలు చేసే సామర్థ్యాన్ని పొందింది. వాటిలో చేరగలిగే భాగ్యం ఏం చేస్తే లభిస్తుంది? ఆ పాదాలని స్తుతించటం ఒక్కటే తాను చెయ్యగలిగింది. కోస్తున్న ప్రతి పుష్పంలోని మెత్తదనం స్వామి పాదాలనే గుర్తు చేస్తున్నది. జలజాతంబుల కంటే కోమలములై స్వామిత్వ చిహ్నంబులై విలసద్గోపవధూ విలోచన తటిద్వృష్టి ప్రబోధంబులై చలదామ్నాయ శిఖా కిసాలయ నటత్సార ప్రసారంబులై పులకల్తేరెడు నీదు పదముల్ ప్రోచున్ మమున్ శ్రీపతి అంటూ గోద పూలమాలతో పాటు తనను కూడా వటపత్రశాయి పాదాలకు సమర్పించుకుంది.
గోద మనస్సులోని అలజడి బాల్యాన్ని దాటి యవ్వనంలో అడుగుపెట్టే సంధి సమయంలో జరిగే పరిణామానికి సంకేతం. ఇప్పుడు గోద నవయవ్వన సామ్రాజ్యాధినేత్రి. ప్రపంచం అంతా కొత్తగా కనిపించే వయస్సు. కానీ గోదలోకం వటపత్రశాయి, కోవెల, కోవెల తోట, కలువకొలను, రంగురంగుల రకరకాల పూలదండలు కూర్చటంలో తోడ్పడటం, అష్టాక్షరి, బాలగోపాల మంత్రం, ద్రవిడ వేదం, భాగవతం, ఇవే కదా గోద ప్రపంచం. తన ప్రపంచమైన ఇవే ఇప్పుడు కొత్తగా కనబడుతున్నాయి గోదకి. కొత్తగా అనిపిస్తున్నాయి. అంతటా నవ్యత వెల్లివిరుస్తోంది. తండ్రి కట్టిన పూలమాల చూసిన గోదకి కొత్త అమరికతో దండ కట్టాలనిపించింది. అనిపించిందే తడవు అమలు చేసింది. ముచ్చటగా మూడేసి పూలు ఒక గుత్తిగా, అటువంటి గుత్తులు మూడు కలిపి పెద్ద గుత్తిగా చేసి, అటువంటి వాటిని ఒక్కొక్క పువ్వుగా చేసి దండగా కూర్చింది. దానిని వెదురు తట్టలో పెట్టి చూసింది. చూడటానికి అందంగానే అనిపించింది. కానీ స్వామికి అలంకరించితే ఆయన అందానికి సరిపోతుందా? బాగుండకపోతే మార్చటానికి వీలు లేదు. ఒకసారి కైసేసిన తరువాత తీయటానికి తండ్రిగారు అంగీకరించరు. నప్పని అలంకారంతో స్వామి దినమంతా ఉండవలసి వస్తుంది. ఏం చెయ్యాలి? గోద ఆలోచించింది. పరిష్కారం తోచింది. దండను తాను ధరించింది. కొలను నీటిలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. దండలో చేయవలసిన మార్పులని చేసి చక్క చేసింది. బాగున్నదని తనకి సంతృప్తి కలిగిన తరువాతనే ఆ దండలని గంపలో సర్దింది. విష్ణుచిత్తులు కోవెలకు బయలుదేరారు. శిష్యులు పూలమాలలున్న గంపలను తలలపై ధరించి వెంట సాగారు. వారి వెనుక తాను నడిచింది గోద. కొంచెం బెదురు, కాస్త బెరుకు, చాలా ఉత్కంఠ కలగాపులగంగా ఉన్న మనస్సుతో. గుడి తలుపులు తెరిచి సమ్మార్జనాదికాలు పూర్తి అయి అలంకారం అయ్యే వరకు మనస్సులోని ఉద్వేగాన్ని తట్టుకోలేక గుడి ప్రాంగణంలో మంటపం దగ్గర కొలను ఒడ్డున కాలక్షేపం చేసింది. తండ్రి శిష్యులు పఠించే మంగళాశాసనం విని హారతికి తీర్థప్రసాదాలకి తను లేకపోతే అది అందరూ గుర్తించి ప్రశ్నిస్తారనే భయంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గర్భగుడి గుమ్మం వరకు వచ్చింది.
లోపలికి అడుగుపెట్టే సాహసం చేయలేక మెడ సారించి తొంగి చూసింది. గోద ప్రత్యేక శ్రద్ధతో కొత్త రకంగా కట్టిన సుమహారం ధరించిన స్వామి సంతోషంగా, సంతృప్తిగా చిరునవ్వు వెన్నెలలు వెదజల్లుతున్నాడు. స్వామికి ఆ దండ కొత్త అందాన్ని కూర్చింది. అసలు స్వామి రూపమే కొత్తగా కనబడుతోంది. ఆ చూపులో ఏదో నవ్యత. ఆ చూపే తన గోపకన్యకల ప్రాణాధారమై సాకెనే, ఆ చూపే తన గోపబాలకుల బాల్యక్రీడలం తేల్చెనే, ఆ చూపే తన యాలమందలకు దివ్యస్పర్శలందించెనే, శ్రీచిందెను కృష్ణు నేత్రయుగళీ దృక్కోణ పాండిత్యముల్ అనిపించింది గోదకి. కోవెల కృష్ణ విగ్రహంలో ఈ విధమైన భావం ఇంతకు ముందెప్పుడూ తాను చూడలేదు. వైవిధ్యంతో కూడిన పూలదండ వల్ల వచ్చిందా? అసలు భావంలోనే కాదు, ముఖంలో కూడా మార్పు ఉంది. ఏమిటది? అర్చన అయి విష్ణుచిత్తులు వారి వెంట శిష్యులు గర్భాలయం నుండి వెలుపలికి వెళ్ళారు. ఒంటరిగా ఉండి మార్పు ఏమిటా అని వటపత్రశాయి ముఖంలోకి తదేకంగా చూస్తూ ఉంది గోద. విగ్రహం చిరునవ్వు నవ్వి కన్నులల్లార్చినట్లు తోచింది. ఇదెలా సంభవం? గోద మనస్సులో మరింత అయోమయం. తదేకంగా చూడటం వలన కన్ను చెదిరి కలిగిన భ్రమ ఏమో అనుకుంది. కళ్ళు మూసుకొని కళ్ళు నులుముకొని మరొక మారు చూసింది. మళ్ళీ నవ్వు. కళ్ళు మూసి తెరవటంతో పాటు కనుబొమలు ఎగరవేయటం కూడా కనిపించింది. కనుబొమలు కదపగానే గుర్తించింది గోద మూల విరాట్టులోని మార్పుని. విగ్రహం వటపత్రశాయిదే, కానీ ముఖం మాత్రం తన అర్చామూర్తి వేణుగోపాలుడిది. తనింతకాలం గుర్తించలేదా? స్వామి తనని భ్రమింపజేస్తున్నాడా? ఇది తప్పక భ్రమే. విగ్రహం ముఖం మారుతుందా ఎక్కడైనా? విగ్రహం నవ్వుతుందా ఎక్కడైనా? విగ్రహం కన్నులల్లార్చి కనుబొమ్మలు కదిలిస్తుందా ఎక్కడైనా? అయ్యో, ఎంత అపరాధం! తన స్వామిని విగ్రహం అనటం ఎంత అపచారం! స్వామిని ఇంతవరకు విగ్రహం అనుకోలేదే.
ఇలవేల్పుగా, సాక్షాత్ శ్రీమన్నారాయణుడిగా తాము జపించి ధ్యానించే అష్టాక్షరికి అధిదైవంగా భావించి కొలిచామే. ఈనాడు ఈ విధంగా భ్రమలపై భ్రమలు, వ్యామోహాలు, వికల్పాలు. క్షమించు ప్రభూ! గోద సాష్టాంగ నమస్కారం చేసి లేచి అంజలించి వేడుకొంది. కనులు తెరిచింది. స్వామి తిరిగి చిరునవ్వు చిందించాడు. ఈ మారు నవ్వులో కొంటెతనం మేళవించబడి ఉంది. గోద శరీరం ఝల్లుమంది. కనులెత్తి చూడలేకపోయింది. ప్రయత్నపూర్వకంగా కళ్ళెత్తి చూసింది. కళ్ళు విచ్చి చూసిన స్వామి కన్ను గీటాడు. ఆ చూపు సూటిగా గుండెల్లో గుచ్చుకొని గుండెలు ఝల్లుమన్నాయి. ఏదో మైకం కమ్మినట్టయింది. ఒళ్ళు తెలియదు. తన భక్తిలో ఏదో మార్పు, సాన్నిహిత్యకాంక్ష, దరి చేరటానికి సిగ్గు. ఈ మార్పు ఏమిటి? దీనిని ఏమంటారు? విద్యుత్తరంగాలు ప్రసరిస్తున్నట్లు దేహమంతా ఉత్తేజితమవుతోంది. ఏదో తీయదనం అంతర్లీనంగా ప్రసరిస్తోంది. ఆ ఉద్వేగాన్ని తట్టుకోలేక కోవెల నుండి తోటలోనికి వచ్చింది గోద. ఈ మార్పుని ఏమంటారు అని ఆలోచిస్తూనే ఉంది. పరదేశి పండితులు స్వామి దర్శనార్థం వస్తున్నారు. వారిని చూడగానే నిన్న వారు చర్చించిన రుక్మిణీ కళ్యాణ ఘట్టం స్ఫురణకి వచ్చింది. తన ప్రశ్నకి సమాధానం లభించింది గోదకి. కానీ అంతకన్నా పెద్ద సమస్య కళ్ల ముందు నిలిచింది. సమాధానం లేని ప్రశ్న, పరిష్కారం లేని సమస్య ఉండవు. అయితే పరిష్కారం ఏమిటి? గోదకి అన్నీ కొత్తగా, విడ్డూరంగా, వింతగా కనిపిస్తున్నాయి. కోకిల పాడితే కర్ణ కఠోరంగా అనిపిస్తోంది. వెన్నెల వేడిగా ఉన్నదని చంద్రుడి మీద కోపం వస్తోంది. నా మీద ప్రయోగించిన బాణం కృష్ణుని మీద కూడా వెయ్యమని మన్మథుణ్ణి దీనంగా వేడుకొంది. గోద ధోరణే మారిపోయింది. స్వామికి సంధ్యాహారతినిచ్చి గర్భగుడి తలుపులు దగ్గరగా వేసి మండపంలోకి అడుగుపెట్టిన విష్ణుచిత్తులకి తల వంచుకొని దీర్ఘాలోచనలో ఉన్నట్లుగా తన రాకని కూడా గమనించని గోద కనపడింది. గోడ కానుకొని ఒక కాలు పైకి మడిచి, మెడ ఒక ప్రక్కకి వంచి, అరచేత చెక్కిలి చేర్చి ధ్యానమగ్న అయినట్లు కనపడింది.
చెంగు చెంగున దూకుతూ సెలయేరులా గలగలమని పరుగులు తీసే గోద నిలకడగా నిలబడి ఉన్నదంటే ఆశ్చర్యమే మరి. అమ్మా! ఆప్యాయంగా పలుకరించారు విష్ణుచిత్తులు. తపోభంగం అయిన మహర్షిలాగా ఉలిక్కిపడింది. ఏం తల్లి, ఏదో దీర్ఘాలోచనలో ఉన్నట్లున్నావు? దేని గురించి? ఇంతకు ముందెప్పుడైనా ఎవరైనా మానవకాంత భగవంతుని వివాహమాడిన సందర్భాలున్నాయా? అటువంటి కోరిక సిద్ధించటానికి మార్గాలున్నాయా అని ఆలోచిస్తున్నాను. అటువంటి సందేహం ఎందుకు కలిగింది తల్లి? గోద తల వంచుకునే ఉంది, తను మాట్లాడవలసినదేమీ లేదన్నట్లు. విష్ణుచిత్తులు తల పంకించారు. ఒక్క క్షణం ఆలోచించారు సమాధానం కోసం. అబ్బో, అది ఇప్పటి మాట, ద్వాపరయుగం నాటిది. బృందావనంలోని గోపికలు కృష్ణుని తమ ఆత్మేశ్వరునిగా కోరి కాత్యాయని వ్రతం చేశారు. విష్ణుచిత్తుల కనుల ముందు బృందావనం, బాలకృష్ణుడు, గోపికలు, కాత్యాయని వ్రతం దృశ్యాలు కదలాడుతున్నాయి. తన లోపల కనపడుతున్న దృశ్యాలను కనులు మూసి వీక్షిస్తూ గోదకి చెబుతున్నాడు. నీలమేఘశ్యాముడైన కృష్ణుని అర్చిస్తే వర్షాలు కురిసి భూమి సుభిక్షంగా ఉంటుందని ఒక నెపం కల్పించుకున్నారు. అయితే వారిపైన కూడా వర్షం పడింది. అది కరుణామృత వృష్టి. ఆ కృష్ణ కరుణామృత వృష్టిలో తడిసిన గోపికలంతా పునీతలయ్యారు. మనోబుద్ధ్యహంకార చిత్తాలలోని కల్మషాలన్నీ కడిగివేయబడి పులుకడిగిన ముత్యాలుగా ముక్తస్థితిని చేరుకొన్నారు. ముక్తులు కనుకనే పరమాత్మ వారిని అధినాథుడై ఏలటం జరిగింది. ఆ పిమ్మట బాలకృష్ణుడు గోపికా వల్లభుడయ్యాడు. తండ్రితో పాటు ఆ దృశ్యాలని మనోనేత్రంతో దర్శిస్తున్న గోద విష్ణుచిత్తుని అడిగింది, నాయనగారు, గోపికలు ఒనరించిన కాత్యాయని వ్రత విధానం ఏమిటి అని. బృందావనంలోని గోపికలందరూ బాలకృష్ణుని తమ అధినాథుడుగా, ఆత్మేశ్వరుడుగా కోరారు. వీరిలో అన్ని వయసుల వారు ఉన్నారు. వివాహితలు, పిల్లల తల్లులు, పిల్లలు. వీరు కోరినది పాంచభౌతిక శరీరంతో ఉన్న కృష్ణుణ్ణి కాదు, భౌతిక వాంఛా స్పృహాజనితమైన సుఖం కాదు. వారు కోరినది జీవాత్మలైన తమకి పరమగమ్యమైన పరమాత్మని, శ్రీకృష్ణ పరబ్రహ్మని.
వక్త శ్రోతలిద్దరి కన్నుల నుండి ఆనంద బాష్పాలు. గోద తన్మయత్వంతో చేతులు జోడించింది. వారి మనోభావాలెరిగిన నందనందనుడు వారిని కాత్యాయని వ్రతం చెయ్యమని ఆదేశించాడు. అదేమో వారికి తెలియదు. వారికి ఏదీ తెలియదు. తెలుసుకోవాలన్న ఉద్దేశం కానీ అవసరం కానీ వారికి లేవు. నువ్వు తప్ప మాకేమీ తెలియదు. వ్రతం ఎట్లా చెయ్యాలో, ఏ సంభారాలు కూర్చుకోవాలో కూడా తెలియదు. వ్రతం ఎట్లా చేయగలం అని అడిగారు. ఆ దయామయుడు వ్రత విధానం చెప్పి వ్రతానికి కావలసిన వస్తువులని తానే సమకూర్చి దగ్గర ఉండి తానే వ్రతం జరిపించాడు. వారు వ్రతాచరణంలో చేసిన పొరపాట్లను సరిదిద్ది వ్రతఫలం సిద్ధింపచేశాడు. సర్వశరణాగతి అంటే ఏమిటో తెలిపి అది తప్ప భగవంతుని పొందటానికి మరొక మార్గం లేదని నిరూపించాడు. ఆ గోపికలు ఎంతటి అదృష్టవంతులు! స్వయంగా ఆ యశోదానందనుడే వ్రతం ఆచరింపచేశాడా? ఏమేమి చేయించాడో? ఆసక్తిగా అడిగింది గోద. అర్చావిధానం తెలియదు కానీ గోపికల చేత పాటింపజేసిన విధులు కొన్ని మాత్రం తెలుస్తున్నాయి. బ్రాహ్మీ ముహూర్తానికన్నా ముందే మేల్కొని మిగిలిన వారిని మేలుకొలిపి అందరూ కలిసి యమునా నదిలో స్నానమాడి పరిశుద్ధులై అలంకరించుకొని కాత్యాయనీదేవిని సేవించారు. ఈ వ్రతం ఒక్కరే కాక బృందంగా కలిసి చేసినదిగా కనపడుతోంది. బృందావనమంటేనే అందరినీ కలిపి ఒకేసారి రక్షించటమని అర్థం కదా. ఒక్కొక్కరినే ఉద్ధరించటానికి ఎంత సమయమో సరిపోదు. బాగా అర్థం చేసుకున్నావు తల్లి. ఈ వ్రతానికి స్నానవ్రతం అనే పేరు కూడా ఉంది. స్నానంతో శరీర మాలిన్యాలు వదిలినట్లే ఈ స్నానవ్రతంతో బాహ్యాభ్యంతర మాలిన్యాలు శుభ్రం చెయ్యబడతాయి. వారు ఈ వ్రతం చేసింది మార్గశీర్ష మాసంలో. పురుషోత్తముడికి ఇది చాలా ప్రీతిపాత్రమైన మాసం. సూర్యుడు ధనురాశిలో సంచరించే కాలం కూడా ఇదే. మార్గశీర్ష మాసం ఈనాడే మొదలు. పూర్ణచంద్రుడు కృష్ణుని మందహాసం వంటి తెల్లని వెన్నెలలు వెలారుస్తున్నాడు. ఇప్పుడు నువ్వీ సంప్రశ్న చెయ్యటం యాదృచ్ఛికమా?
స్వామి సంకల్పం అయి ఉంటుంది నాయనగారు అంది గోద తనకు మార్గనిర్దేశనం జరిగింది అన్న ఆనందంతో. అవును, అంతా దైవాధీనం, స్వామి చిత్తం అంటూ కదిలారు విష్ణుచిత్తులు ఆరగింపు తీసుకురావటానికి. గోద అనుసరించింది. ఇల్లు చేరిన గోద మనస్సు విల్లిపుత్తూరులో లేదు, గొల్లపల్లెలో ఉంది. గొల్లపడుచుల సాంగత్యంలో విహరించింది. తల్లి పలుకరింపులు, చెలుల పరిహాసాలు చెవికెక్కనే లేదు. అడుగులు మాత్రం యాంత్రికంగా కోవెల వైపు కదులుతున్నాయి. తోటకి, కొలనుకి, కోవెలకి, ఇంటికి మధ్య నిర్వికారంగా ఏదో తపనతో అగమ్యంగా తిరుగుతూనే ఉంది. రాత్రి అర్చనానంతరం ఏకాంత సేవ అయి గుడి తలుపులు మూసిన తరువాత తండ్రితో పాటు ఇల్లు చేరిన గోదకి రాత్రి నిద్ర పట్టలేదు. మంచం మీద పడుకుంటే ఇది వ్రత నియమానికి భంగమేమో అనిపించింది. లేచి కూర్చుని ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు కాత్యాయని వ్రతం ప్రారంభిద్దామా, ఎప్పుడు నందకిశోరుని పుష్పమాలాలంకృతిని చేద్దామా, ఎప్పుడు ఆ వటపత్రశాయి ముద్దుల మోము తనివితీరా కన్నులారా దర్శిద్దామా, అతడి చేష్టల్లోని మాధుర్యాన్ని అనుభవిద్దామా అని ఉవ్విళ్ళూరుతూ ఎదురుచూస్తూ ఉండిపోయింది. రాత్రి అంతా వటపత్రశాయి విగ్రహమే వేణుగోపాలుడి ముఖంతో కళ్ళలో కదలాడింది. గోపికలు చేసిన శ్రీవ్రతం మనోయవనిక మీద దర్శనమిచ్చింది. భావం సమస్తము కృష్ణమయం అయిపోయింది. తనకి తనే కొత్తగా అనిపించసాగింది. స్వామి అవతారాలు తలుచుకుంటూ ఉండగా కోడి కూసింది. స్వామి ఈ అవతారం ధరించలేదే అని నవ్వుకుంది. తన పనులు ప్రారంభించింది. స్వస్తి.